వ్యాసం బతుకును గానం చేసిన అందెశ్రీ. వ్యాస రచయిత డా.పసునూరి రవీందర్. పఠనం శశి. పాటల మాగాణం తెలంగాణలో ధిక్కార గొంతుక అందెశ్రీ. అక్షరాలు రాని దశ నుండి ఒక రాష్ట్రానికి రాష్ట్రగీతం అందించే దశకు ఎదిగాడు. తెలంగాణ నేలలో వందలాది మంది పాటకవులు ఉన్నారు. వారిలో అందెశ్రీ తనదైన శైలితో పాటతో కోట్లాది మంది హృదయాలను గెలుచుకున్నాడు. ఆయన పాటల ప్రస్థానాన్ని చూస్తే ఎవ్వరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. చదవడం రాయడం రాకముందే ఆయన పాటలు అల్లి పాడడం మొదలుపెట్టాడు. తనది అల్లిక వారసత్వం. నిజానికి ఇది జానపదుల శైలి. ఆ శైలినే తను మొదట కొనసాగించాడు. తనకు తెలిసిన జీవితాన్ని పాటల్లోకి వంపుతూ ముందుకు కదిలాడు. అట్లా ఆయన పాటల నిండా తనదైన ముద్ర పరుచుకుని ఉంది. అందెశ్రీ పాటలను మనం రెండు రకాలుగా విభజించవచ్చు. ఒకటి, సామాజిక సమస్యల మీద రాసిన పాటలు. రెండవది, తెలంగాణ ఉద్యమం మీద రాసిన పాటలు. సామాజిక సమస్యల మీద అందెశ్రీ రచించిన పాటల్లో ఒక ప్రత్యేకత దాగి ఉంది. అది పల్లెతనాన్ని తాను ఆవహించుకున్న తనం. ఆ బతుకును పాటగా అల్లడంలో ఆయనకు ఈ మట్టి మీద, మనుషుల మీద ఒక ఎడతెగని ప్రేమ, మమకారం తన అక్షరాక్షరంలో కనిపిస్తోంది. పూర్వ వరంగల్ జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో జన్మించిన అందెశ్రీకి పల్లెను పట్టుకోవడంలో తనదైన దృష్టి ఉంది. తెలంగాణ పల్లెల్లో ఉండే మానవ సంబంధాలను అర్థం చేసుకున్నాడు. తనకున్న దళిత జీవిత అస్తిత్వం నుండి వాటిని పాటలుగా మలిచాడు. తాను రాసిన సూడా సక్కని తల్లి సుక్కల్లో జాబిల్లి పాటలో కులవృత్తుల యొక్క భాగస్వామ్యాన్ని గానం చేశాడు. సబ్బండ కులాలు ఎట్లా గ్రామ స్వరాజ్యంలో పాలు పంచుకుంటాయో చక్కగా వర్ణించాడు. చేతి వృత్తులకు ఆయన శిరస్సు వంచి నమస్కరించాడు. వారి చేతులకు జేజేలు పలికాడు. అలాంటి చేతి వృత్తులు గ్లోబలైజేషన్ నేపథ్యంలో విధ్వంసానికి గురైనప్పుడు ఆయనే కొమ్మ చెక్కితే బొమ్మరా, అది కొలిచి మొక్కితే అమ్మరా అంటూ ధిక్కారాన్ని పలికించాడు. అంతర్జాతీయ కుట్రలను సైతం ఎండగట్టాడు. భాష మీద దాడి చేసిరి, బతుకు మీద దాడి చేసిరి, తరతరాలుగా భరత జాతిని బహువిధాలుగా బాధ పెడితిరి. ఎవరి నమ్మకాలు వారివి, ఎక్కిరించే హక్కులెక్కడివి, అగ్గికి చెదలెట్ల పడతది, నిగ్గదీసి అడుగుతున్నా అంటూ నిలదీశాడు. తెలంగాణ గ్రామాల్లో ఉండే వెనుకబడిన కులాల జీవనం మీద కూడా అందెశ్రీ చక్కని పాటలు రాశాడు. తల మీద సుట్టాబట్ట, ఆ పైన పండ్లా తట్ట, పండ్లు పండ్లోయని పల్లెంత తిరుగుకుంటూ బజార్ల కూసోనమ్మి బతికెల్లా తీసుకున్నా అంటూ తెనుగోల ఎల్లమ్మ బతుకును పాటల్లో అద్భుతంగా చిత్రించాడు అందెశ్రీ. ఇక అట్టడుగున ఉండే మాదిగల జీవన సంస్కృతిని కూడా అందెశ్రీ గొప్పగా పాటగట్టాడు.
మాదిగల సాంస్కృతిక జీవనంలో భాగమైన డప్పు యొక్క పాత్రను అత్యద్భుతంగా వర్ణించాడు. మాదిగయ్యల మీద నుండి పురుడు పోసుకున్నది, మానవ జాతులను ఎప్పుడూ మేలుకొలుపుతుంటది అంటూ డప్పు ఇప్పటికీ గ్రామాల్లో పోషించే పాత్రను గొప్పగా ఆవిష్కరించాడు. దాని పేరే డప్పురా, అది మోగే దరువుల నిప్పురా అంటూ డప్పును కావ్యవస్తువును చేశాడు. అప్పటికే మాస్టార్జీ, గద్దర్, గోరటి వెంకన్న, జయరాజు, గూడ అంజన్న, మిత్ర, ఎర్ర ఉపాలి వంటి వారు పలు దళిత పాటలు రాసి ఉన్నారు. దళిత సంస్కృతి మీద తక్కువగా పాటలు వచ్చాయి. వాటిలో డప్పు మీద అందెశ్రీ రాసిన ఈ పాట అత్యంత తాత్విక గాఢతను కలిగి ఉంది. ఊరిలో ఏ సావుకైనా ముందే ఉంటానంటది, సావు సందం చేసి కాటికి సాగనంపుతుంటది, సాగిపోయే జనుల నాపి కాసులెయ్యమంటది, ఏడుపెందుకు లోకమందున ఎవరు బతుకుతారంటది అంటూ డప్పు గుండె చప్పుడును వినిపించాడు. ఇక తెలంగాణ ఉద్యమంలో అందెశ్రీ రాసిన ఏ పాటకు ఆ పాటే ప్రత్యేకమైంది. సూడు తెలంగాణ సుక్కనీరు లేనిదాన, మా గోడు తెలంగాణ బతుకు పాడైన వీణ అంటూ తెలంగాణ 60 ఏండ్ల దుఃఖానికి తన గొంతుకను ఇచ్చి మోసినవాడు అందెశ్రీ. అలాగే ఉద్యమ కాలంలో జై బోలో తెలంగాణ అంటూ తాను రాసిన పాట తెలంగాణ ప్రజానీకాన్ని ఉర్రూతలూగించింది. 2010 జనవరి 3న జరిగిన ఓయూ విద్యార్థి గర్జనలో అందెశ్రీ స్వయంగా ఈ పాట పాడుతుంటే విద్యార్థి లోకం ఊగి ఆడింది. అంతటి శక్తి అందెశ్రీ పాటకు ఉంది. అందెశ్రీ రాసిన తెలంగాణ పాటల్లో తలమానికమైంది జయ జయ హే తెలంగాణ పాట. ఈ పాట తెలంగాణ ఉద్యమ కాలంలోనే ప్రజలే దీనిని రాష్ట్రగీతంగా భావించారు. స్కూళ్ళు, ఆఫీసుల్లో ఈ పాటను పాడుకొని తమ దినచర్యను ప్రారంభించారు. అట్లా తెలంగాణ వచ్చిన 10 ఏళ్ల తర్వాత అధికారికంగా ఇదే గీతాన్ని రాష్ట్రగీతంగా తెలంగాణ సర్కారు ప్రకటించింది. ఈ పాట నుండి తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఎలుగెత్తి చాటాడు అందెశ్రీ. ముఖ్యంగా ఇందులో వాడిన భాష పండిత భాష. బాగా చదువుకున్న పండితుల కంటే తాను ఏమాత్రం తక్కువ కాదని నిరూపించుకునేలా ఈ పాటలో పదప్రయోగాలు చేశాడు అందెశ్రీ. ఇట్లా అటు పల్లె పాటలైనా ఇటు పండిత పాటలైనా మెప్పించి ఒప్పించగలిగే శక్తి ఆయన పాటలకే ఉందంటే అతిశయోక్తి కాదు. అందెశ్రీ రచించిన పాటల్లో పాపులర్ అయిన పాటల్లో ఒకటి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు పాట. ఈ పాటలో అందెశ్రీ ఈ ఆధునిక కాలంలో మృగ్యమైపోతున్న మానవ విలువల మీద ఒక హెచ్చరిక లాంటి స్వరాన్ని వినిపించాడు. తాను జీవించిన కాలాన్ని పాటతో వెలిగించిన ఈ పాటల ప్రజాకవి ధిక్కారమే తన చిరునామాగా జీవించాడు. పాట ఉన్నంతకాలం అందెశ్రీకి మరణం లేదు. వ్యాసరచయిత డాక్టర్ పసునూరి రవీందర్.